మన secretary mines Mukesh Kumar Meena sir, అలాగే chief secretary sir Neerabh Kumar Prasad sir ఆదేశాల మేరకు శాండ్కి సంబంధించి ప్రజెంట్ ఎలా జరుగుతుంది, సో భవిష్యత్తులో మన ప్రణాళిక ఏ విధంగా ఉందన్నది ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వటం కోసం, అవగాహన కల్పించడం కోసం నన్ను ఎస్పీ గారిని కలిపి ఒక ప్రెస్ మీట్ పెట్టమని చెప్పి నిన్న ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సో దాని ప్రకారం మనం ఈరోజు శాండ్ గురించి కొన్ని విషయాలు మన కడప జిల్లాలో ప్రజెంట్ ఏ విధంగా జరుగుతుంది, సో భవిష్యత్తులో శాండ్ సప్లైకి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ సంబంధించి ఏ విధంగా ప్లాన్ చేసామన్నది మీకు చెప్తాను. సో మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, మనకి కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి శాండ్ డిపోలో ఒక లక్ష తొంభై వేల మెట్రిక్ టన్స్ ఉంటే ఈ రోజున ఎనభై రెండు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్స్ ఉంది. అంటే సుమారు లక్ష టన్నుల వరకు కూడా, లక్ష ఏడు వేల టన్నుల వరకు కూడా మనం ఇక్కడ కడప జిల్లా ప్రజలందరూ కూడా వినియోగించుకోవడం జరిగింది. ఇందులో మనం పదకొండు శాండ్ డిపోస్ పెట్టుకుంటే అందులో ఇప్పుడు ప్రస్తుతం ఐదు శాండ్ డిపోలోనే శాండ్ మిగిలింది. అంటే ఆరు శాండ్ డిపోల్లో పూర్తిగా శాండ్ అన్నది ఎగ్జాస్ట్ అవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ ఐదు శాండ్ డిపోల్లో కూడా మీరు చూస్తే మనకి కే వెంకటాపురం కొండాపురంలో ఉంది, పి అనంతపురం, అలాగే సిద్ధౌట్లో జ్యోతి, పెండ్లిమర్రి మండలంలో పగడాలపల్లి, విఎన్పల్లిలో ఎర్రబల్లి. ఇందులో అన్నింటిలోనూ ఈ ఎనభై రెండు వేలలో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ శాండ్ డిపో ఏదంటే ఎర్రబల్లి, విఎన్పల్లిలో ఉన్నది చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కువ మందికి క్యాటర్ చేస్తుంది అనమాట. ఇది కూడా శాండ్ అన్నది ఉచితం, కానీ ఆపరేషన్ కాస్ట్ ఏదైతే శాండ్ని ఎక్స్కవేట్ చేస్తున్నాం, ఎందుకంటే అక్కడ లేబర్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మనం మినిమం ఛార్జెస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఓన్లీ ఎక్స్కవేషన్ కాస్ట్ మాత్రమే మన ఎవరైతే కన్జ్యూమర్ ఉంటారో వాళ్ళు భరించాల్సి వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది మనకి త్రీ ఫార్టీ రూపీస్ మన జిల్లా వ్యాప్తంగా ఉన్న ధర టన్నుకి కూడా. సో ఇదంతా కూడా మనకున్న ఇప్పుడున్న వేగం చూస్తే, ఇప్పుడున్న కన్జంప్షన్ స్పీడ్ అన్న చూస్తే ఇవన్నీ సుమారు అరవై రోజులు సరిపోయేటట్టుగా ఉంది, ఒక టూ మంత్స్ వరకు కూడా. సో దీని తర్వాత మేము ఎలా ప్లాన్ చేసామంటే, మనకి గండికోట రిజర్వాయర్లో ఫోర్ షోర్ ఏరియాలో ఒక మూడు డీసిల్టేషన్ పాయింట్స్ అన్నది ఐడెంటిఫై చేయడం జరిగింది. సో డీసిల్టేషన్ పాయింట్స్ అంటే అక్కడ మనం శాండ్ అన్నది కాదు ఇంపార్టెంట్, అక్కడ మనం సిల్ట్ కింద అంటే డీసిల్టేషన్ పేరులోనే ఉంది కాబట్టి దాన్ని డీసిల్ట్ చేసి అక్కడ ఏదైతే మనకి ఆ శాండ్ ఎక్కువ పేరుకుపోయిందో దానిని తీసి మనకి రేపు రిజర్వాయర్ కెపాసిటీ పెంచడం అనేది ప్రధానమైన లక్ష్యం అనమాట. సో అందులో భాగంగా మనము ఒక మూడు డీసిల్టేషన్ పాయింట్స్ అన్నది మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ డీసిల్టేషన్ పాయింట్స్లో ఇప్పుడు ప్రెజెంట్ డీసిల్టేషన్ పాయింట్స్ ముఖ్యంగా కావాల్సినవి ఏంటంటే consent for establishment, consent for operations అని చెప్పి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకోవాలి. అవి మన జిల్లా ఏదైతే మనం మన ఆపరేషన్ చేస్తున్నామో శాండ్ ఆపరేషన్స్, అందులో మన దగ్గర నిధుల్లోంచే సిఎఫ్ఈ సిఎఫ్ కూడా కట్టడం జరిగింది. సో దానివల్ల మనకి రెండింటికి పర్మిషన్ వచ్చింది. పి అనంతపురం అండ్ ఏటూరు ఒక దగ్గర లక్ష పదివేల టన్నులు ఉంది, ఇంకో దగ్గర లక్ష డెబ్బై వేలు ఉంది. సో సుమారు రెండు లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్స్ ఆఫ్ శాండ్ రేపు మనకి కొండాపురం మండలంలో ఉన్న గండికోట ఏరియా నుంచి మనకి ఈ రెండు ప్రాంతాల్లో కూడా అందుబాటులోకి రాబోతుంది. అయితే దీనికి చేయాల్సిన
మనము మూడు వందల డెబ్బై ఆరు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఎవ్రీ ఇయర్ మీరు చూసినట్లయితే ఓవరాల్ ఒక ఇయర్లో ఓవరాల్గా around five hundred cases six hundred cases ఉంటాయి. అట్లానే జస్ట్ టూ మంత్స్లోనే మనం three seventy seven three seventy six cases register చేయడం, అట్లాగే three ninety nine persons ninety eight persons వాళ్ళని అరెస్ట్ చేయడం, then you know దాదాపు థర్టీ ఎయిట్ ల్యాక్స్ కాంపెన్సేషన్ వాళ్ళతోటి పెనాల్టీ పే చేయించడం జరిగింది. ఇది ఎప్పుడు కూడా ఇంత హ్యూజ్ అమౌంట్ పెనాల్టీగా ఎప్పుడు ఇంపోజ్ చేసింది లేదు. సో ఆ విధంగా మనం ఐడెంటిఫై చేసుకొని చేస్తున్నాం. కొన్ని కొన్ని రీచెస్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎక్కడికైతే పోలీసు వెళ్ళలేరు, కొంత మనం ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నా కూడా ఇంకా జరుగుతుందన్న కంప్లైంట్స్ వస్తున్నాయో అక్కడ మనం ట్రెంచెస్ కూడా తీయించడం జరిగింది అనమాట. సో కంప్లీట్గా గుంతలు కొట్టించేసి అసలు ఇంకా అటువైపు వెహికల్స్ పోకుండా ఉండే విధంగా కూడా మనం చర్యలు చేస్తాము, తీసుకున్నాము. అట్లా దరిదాపు మనకు ఒక పది ప్లేసెస్లో ఇట్లా మనం ట్రెంచెస్ కూడా కొట్టడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ గొండి ఆఫ్ కడప, తర్వాత కొత్తపేట, మాచునూరు, గూలపల్లి, తర్వాత దరిచిపల్లి, ఏటూరు, రామాపురం, ఇట్లా పలు ప్రదేశాల్లో కూడా మనం ట్రెంచెస్ కొట్టేసి అసలు అటువైపు వెహికల్ మూవ్మెంట్ లేకుండా కూడా చేయడం జరిగింది అన్నమాట. సో ఈ విధంగా చేయడం వల్ల చాలా వరకు మనకు ఇప్పుడు ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ గురించి కంప్లైంట్స్ చాలా తగ్గాయి. ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్లో వచ్చినప్పుడు బాగా ఫ్రీక్వెంట్ కంప్లైంట్స్ వచ్చాయి, కానీ ఇప్పుడు రాను రాను మనం తీసుకున్నటువంటి చర్యల వల్ల కొంచెం తగ్గుతూ వస్తుంది. And at the same time sir చెప్పినట్టు ఇది కంప్లీట్గా మనం అరికట్టగలిగే విషయం కాదు, దీనికి కాన్స్టెంట్గా మనము ఎన్ఫోర్స్మెంట్ చేస్తూనే ఉండాలి. అది కంటిన్యూస్గా చేస్తూ ఉంటే కానీ మనం దీన్ని కంట్రోల్లో పెట్టడం కష్టమైంది. కాబట్టి మనం ఏం చేసామంటే S C B and law and order police దీనికి సంబంధించి ఒక ప్రాపర్ ఎన్ఫోర్స్మెంట్ ప్లాన్ ప్లాన్ చేస్తున్నాము. దాంట్లో ఏమంటే ఈ స్టాఫ్ తోటి రూట్ వాచెస్ అని, అంటే ఏ రూట్స్లో అయితే మనకు ఎక్కువ ఇల్లీగల్ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది ఆ రూట్స్లో నైట్ టైమ్స్ వాచ్ పెట్టుకునేటట్టు ఒక కాంపనెంట్. అట్లాగే కొన్ని కొన్ని చోట్ల శాండ్ పికెట్స్, అంటే పర్మనెంట్గా అక్కడే పికెట్ ఉండి ఎవరు వస్తున్నారు చేస్తున్నారు రాకుండా ఉండే విధంగా చేయటము. తర్వాత అట్లాగే మొబైల్ పార్టీస్ కూడా పెట్టుకోవడం జరిగింది. దాదాపు ఇవి కూడా ఒక ఫైవ్ మొబైల్ పార్టీస్ ఉన్నాయి. ప్రొద్దుటూరులో ఒక త్రీ పార్టీస్, జమ్మలమడుగు, ఎర్రగుంటలో ఒక టూ పార్టీస్, అట్లా mobile parties, night watch teams. And at the same time you know check post కూడా రీసెంట్గా మన జిల్లాలో ఏడు చెక్ పోస్టులు, అంటే అంతకుముందు రెండు చెక్ పోస్టులు ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా ఒక ఐదు ప్లేసెస్లో చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. అద్దాల మరి దగ్గర, తర్వాత ఇడమరక, తర్వాత ఆ, సుగమంచిపల్లి, ఇట్లా అన్నిట్లో కూడా బాకరాపేట, సిద్ధవటి దగ్గర అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ చెక్ పోస్ట్. అంతకుముందు చెక్ పోస్ట్ అనేది కానీ అక్కడ బ్యారికేడ్స్ కానీ డ్రమ్స్ కానీ ఏముండేవి కాదు. ఇప్పుడు కంప్లీట్గా డ్రమ్స్ కావచ్చు, రేడియం స్టిక్కరింగ్, అంటే కంప్లీట్ చూస్తేనే మనకి ఇక్కడ మంచి చెక్ పోస్ట్ ఉందనే విధంగా ఒక ఏడు చెక్ పోస్ట్ని పెట్ట పెట్టడం జరిగింది. అక్కడ సీసీటీవీ కెమెరాస్ కూడా రిక్వెస్ట్ చేసాం. సార్ కూడా షార్ట్లీ అక్కడ మనం సీసీటీవీ కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేస్తాం. సో ఈ విధంగా మనం చెక్ పోస్ట్ ఎరెక్ట్ చేయడం అయితే కానీ, రూట్ వాచెస్ పెట్టడము, నైట్ ప్యాట్రోలింగ్ టీమ్స్ పెట్టడము, యాజ్ అండ్ when information వస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎన్ఫోర్స్మెంట్ చేసే విధంగా, వాళ్ళని పట్టుకొచ్చే విధంగా చేయటము. సో ఈ what ever ఈ యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో.